మొత్తానికి నగరం అని కాదు, జిల్లాలని కాదు, అన్ని చోట్ల కూడా చెరువులు ఆక్రమణలకు గురవుతున్నాయి. కబ్జాకారుల కోరల్లో చిక్కుకొని అక్రమ నిర్మాణాలు చేపడుతూ అటు ప్రజల పాలిట శాపంగా మారుతున్నాయి. ఇటు ప్రకృతి పరంగా చూసుకుంటే కూడా వినాశనాన్ని క్రియేట్ చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. ప్రస్తుతం నిర్మల్ జిల్లాలో చెరువుల ఆక్రమణలకు సంబంధించి అక్కడి నుంచి మరింత సమాచారాన్ని స్థానికులతో కలిసి మా నిర్మల్ ప్రతినిధి ఆనంద్ అందిస్తారు లైవ్లో. ఆనంద్, చెప్పండి, ప్రస్తుతం అంటే నిర్మల్ జిల్లాలో ఇప్పటి వరకు ఎన్ని చెరువులు కబ్జా అయినట్టుగా గుర్తించారు? స్థానికులు ఏమంటున్నారు? అక్రమ నిర్మాణాల విషయంలో ప్రభుత్వ పెద్దల నుంచి ఎలాంటి సమాధానం లభించింది?
గత నిర్మల్ను సస్యశ్యామలంగా ఉంచేందుకు 14 గొలుసుకట్టు చెరువులు నిర్మించడం జరిగింది. అయితే దానిని గత పాలకులు కానీ వేరే వీరు కానీ చాలా కబ్జాలకు గురై సుమారు 14 చెరువుల్లోని సగం చెరువులు కబ్జాలకు గురైనట్టు తెలుస్తుంది. అయితే మనతో మాట్లాడేందుకు స్థానికులు ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నిర్మల్లో ఉన్న చెరువులు ఇప్పటివరకు ఎలా ఉన్నాయి, ఎంతవరకు కబ్జా అనుకుంటున్నారు?
దాదాపుగా నిర్మల్ జిల్లా నిర్మల్ పట్టణానికి నిమ్మనాయుడు పాలించినప్పుడు ఈ నిర్మల్ చుట్టుపక్కల 14 గొలుసుకట్టు చెరువులు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గొలుసుకట్టు చెరువుల ద్వారా ఈ నిర్మల్ పట్టణానికి మరియు పరిసర ప్రాంతాలకు కూడా నీటి ఎద్దడి లేకుండా వర్షాలు పడ్డా పడకుండా సస్యశ్యామలంగా ఉన్నటువంటి నిర్మల్ పట్టణంలో ఇలా గత పాలకుల యొక్క అవినీతి అక్రమాల కారణంగా ఈ నిర్మల్ పట్టణంలో ఉన్నటువంటి దాదాపు ఎనిమిది చెరువులు కనుమరుగైనటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తా ఉన్నాయి.
తాగుతాను, ఇంట్లో చేసి.
ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇవన్నీ అక్రమ నిర్మాణాలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, అడ్డగోలుగా హాస్పిటల్స్ కావచ్చు, షాపింగ్ కాంప్లెక్స్ కావచ్చు, ఇష్టానుసారంగా ఈ నిర్మల్ పట్టణం గొలుసుకట్టు చెరువులను కూడా కబ్జా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి గత పాలకులు వారి యొక్క అనుచరులు నిర్మల్లో ఉన్నటువంటి 8 చెరువులు చేశారు. ఇంకా కొన్ని చెరువులు కనుమరుగైపోయాయి. ఇంకొన్ని చెరువులు కూడా ఇప్పుడు కనుమరుగు చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా హైదరాబాద్ ఇక్కడ నిర్మల్ నీళ్ళు కావచ్చు, లాంటివన్నీ ఏర్పాటు చేసి బఫర్ జోన్లో ఉన్నటువంటి ఈ అక్రమ కట్టడాలు కావచ్చు, ఈ శిఖంలో ఉన్నటువంటి వీటన్నిటిని తొలగించాలని చెప్పి మేము అందరం కూడా కోరుకోవడం జరుగుతూ ఉన్నది.
కలెక్టర్ కార్యాలయం.
ఈ నిర్మల్ జిల్లా హెడ్ క్వార్టర్లో ఏదైతే నిర్మల్ కూతవేటు దూరంలో చించోలి దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వ భూమి కాదని చెప్పి గతంలో ఉన్నటువంటి మంత్రి గారు వారి యొక్క భూముల యొక్క లబ్ధి కోసం, వారి యొక్క లబ్ధి కోసము కంప్లీట్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి ఎఫ్టిఐ జోన్ లో ఉన్నటువంటి స్థలంలో చెరువులో ఇలా కలెక్టర్ సమీకృత కార్యాలయం కట్టడం సిగ్గుచేటు.
ఇప్పుడు నీట్రా వస్తే వీటిని కూడా కూల్ చేయాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతున్నది. ఈ నిర్మల్ పట్టణంలో ఉన్నటువంటి, నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి చెరువులను, కందకాలను కాపాడాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి ఉన్నదని చెప్పి మేము కోరుకోవడం జరుగుతా ఉన్నది.
నిర్మల్ జిల్లా నుంచి ఉన్న చెరువులకు కూడా హైడ్రా లాగానే నిడ్రాను తీసుకొచ్చి నిర్మల్లో ఉన్న కబ్జాలను తొలగించాలని ఇక్కడ ప్రజలైతే కోరుకుంటున్నారు.
Right, thank you. Adilabad జిల్లాలో పరిస్థితి చూసే ముందు.